Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం ముత్యంపేట గ్రామానికి చెందిన రత్నం అశోక్ అనే యువకుడు పోస్టల్ శాఖలో ప్రమాద బీమా పాలసీకి దరఖాస్తు చేసుకున్నాడు. గత నవంబర్ 18వ తేదీన దొనబండ పెట్రోల్ బంక్ సమీపంలో ప్రమాదవశాత్తు అశోక్కి రోడ్డు ప్రమాదం జరిగి తీవ్రంగా గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొంది పూర్తిగా కోలుకున్నాడు. అతనికి మంజూరైన 1,00,000 రూపాయల ప్రమాద బీమా చెక్కు పూర్తి పరిహారాన్ని గుల్లకోట పోస్టాఫీస్ వద్ద పోస్టల్ అధికారులు మరియు సిబ్బంది బాధితుడికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పోస్టాఫీస్కు చెందిన అసిస్టెంట్ సూపరింటెండెంట్ అధికారి Rathod Ramarao, senior manager Venkataswamy, IPPB manager Sagar, Gullakota BPM Tirupati Reddy, SPM Supriya, Gullakota గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Thank you, sir. Thank you so much, sir.
Okay. Tirupati sir. Okay sir.
Thank you, thank you, sir.
ఆ పాలసీ చేసినాము, ఆ రిజల్ట్ కూడా ఇవాళ వచ్చింది. ఆ రిజల్ట్ కూడా మీ కళ్ళ ముందే చూపెడుతుంది. అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ కానీ, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఏ స్కీమ్ తీసుకున్నా మీకు ఒక రోజు లేట్ అయినా కానీ తప్పకుండా మీకు ఆ ప్రతిఫలం అనేది కంపల్సరీ వస్తుంది. ఇది మన భారతదేశంలో గత 170 సంవత్సరాల నుంచి ఏ సంస్థ ఇయ్యని భరోసా మన దేశంలో ఉన్న ప్రజలకు పోస్ట్ ఆఫీస్ ఇస్తుంది. ఆ నమ్మకంతో గత 170 సంవత్సరాలుగా పోస్ట్ ఆఫీస్ అనేది భారతదేశంలో సేవలు అందిస్తూ వస్తుంది. సో ఇది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కదా. యాక్సిడెంట్ అంటే ఇప్పుడు ఆ రోజు మనం ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు ఒక ఆమె కరెంట్ షాక్ కొట్టి చనిపోయింది. అది ప్రమాదమే. ప్రమాదం అంటే రోడ్డు మీద జరిగేది ఒకటే కాదు, పాము కుట్టిన ప్రమాదమే, తేలు కుట్టిన ప్రమాదమే. ఇప్పుడు ఏమైనా చెట్లకి ఇప్పుడు తాడు కడుతున్నాడు అనుకోకుండా జారి పడ్డాడు, చనిపోయిండు, అది ప్రమాదమే. మనం ఇంట్లో కాలు జారి పడ్డ ప్రమాదమే. మీరు మోటార్ల దగ్గర, పొలాల దగ్గర మోటార్లు వేసి కరెంట్ షాక్ కొడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అటు సోమన్పల్లి దగ్గర కొన్ని రైతు ఇట్లనే మోటార్ వేస్తే కింద వైర్ ఉన్నది, వైర్ ఇట్లా తీద్దాం అయితే అక్కడ తెగిపోయింది. అది ఆయన చూసుకొని పాపం దాన్ని పట్టుకొని కరెంట్ షాక్ కొట్టి అక్కడ పొలం దగ్గరే చనిపోయాడు. ఆయన పాలసీ మన దగ్గర చేసి ఆయన వాళ్ళ కుటుంబానికి కూడా 10 లక్షలు ఇచ్చినాం మనం. అంటే ఇట్లా మన మంచిర్యాల డిస్టిక్లో 12 క్లెయిమ్లు ఇచ్చినాం, ఇంకా 2 పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ క్లెయిమ్స్ ఇస్తున్నాం.
ఇంకా చెప్పడం జరిగింది. కాబట్టి మన ఊర్లో ఇక్కడైతే మ్యాక్సిమం చేసినట్టు నాకు తెలుసు. ఇదివరకు మనము 2 సార్లు వచ్చినట్టున్నా నేను ఇక్కడ. ఒకటి మేరీ ప్రోగ్రామ్కి వచ్చినాం, బాగా ఘనంగా చేసినాం మనం. సో మెయిన్ ఏంటంటే ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ అంటే ఏదో విలేజ్లో పోస్ట్ అదేంది బీపీఎం వస్తుండే, ఏ మూలలో నాలుగు ఉత్తరాలు కూడా ఆ కాలంలో రాకపోతుండే కావచ్చు. ఎప్పుడో ఒక ఉత్తరం వస్తుండే, అది ఇచ్చేసుకుంటా ఏ మూల నుంచే వెళ్ళిపోతుండే. కానీ ఈ ఆధునిక కాలంలో బీపీఎం పాత్ర చాలా విలువైనది. తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరంటే ఒక బీపీఎం గారే. అందులో మీ అదృష్టము ప్లస్ మాది కూడా అదృష్టం ఏంటంటే మంచి వ్యక్తి మన బీపీఎం గారు తిరుపతి రెడ్డి గారు మీ గుల్లకోటకు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి స్కీమ్, ప్రతి ఏదైతే పోస్టల్ డిపార్ట్మెంట్ ఏదైతే చేస్తుందో ప్రతి స్కీమ్ను మీ ఇంటింటికి చేరవేస్తుందంటే ఆయన ఒక్కరే. ఉన్న దాంట్లో ఏంటంటే చాలా మంది బీపీఎంలు ఉన్నారు. కొందరు ఏంటంటే ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియదు, కానీ ఈయన ప్రొద్దున వచ్చిందంటే సాయంత్రం వరకు ఇదే ఆఫీస్లో కూర్చుంటూ ఉంటాడు. ఆయనకు జస్ట్ 4 గంటలు డ్యూటీ, కానీ ప్రొద్దున వస్తే సాయంత్రం వరకు కూడా కూర్చుండి ఉంటాడు. అదే రకంగా ఏంటంటే వర్క్ కూడా అలాగే పెంచుకున్నారు. అది కూడా మీ ప్రజలతోటి ప్రజలు చేయడం వల్లే ఈరోజు ఆయన బీపీఎం కూడా ప్రొద్దు నుంచి సాయంత్రం కూర్చొని పని చేయడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు పొదుపు అనేది నేర్చుకోవాలి. ఒకప్పుడు ఏంటంటే తల్లిదండ్రుల మీద ఆధారపడే వాళ్ళు. ఈ రోజులు ఏమైంది, అప్పుడు తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు, అందరి దగ్గర డబ్బులు వస్తే కొంత పొదుపు, ల్యాండ్ ఇది అది కొనుక్కుంటా జమ చేసేవాళ్ళు. పిల్లలకు కూడా టెన్షన్ ఉండకపోతుండే. కానీ ఈ రోజులు ఏంటంటే పెళ్ళి అయిందంటే మనము వేరుపడుతున్నాం, అక్కడ నుంచే మనకు సమస్య క్రియేట్ అవుతుంది. కాబట్టి మనకు సంపాదించే దాంట్లో కొంతైనా పొదుపు నేర్చుకోవాలని మా పోస్టల్ డిపార్ట్మెంట్ తరఫున మీకు విన్నపం చేస్తున్నాను. ఏంటంటే చిన్న చిన్న ఇప్పుడు ఆర్డీ చేస్తుర్రు, 5 సంవత్సరాల స్కీము, ఆసరా వాళ్ళు కొంచెం చేసుకుంటే బాగానే ఉంటుంది. 60 సంవత్సరాల వరకు, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఏది సీనియర్ సిటిజన్ చేసుకోవచ్చు. తర్వాత అంటే నేను మామూలుగా చెప్తూ
బ్యాంక్ సీనియర్ మేనేజర్ని. మీరు ఇక్కడికి వచ్చిన దాంట్లో ఎవరన్నా కొంతమంది గుర్తుపట్టచ్చు. మేము గతంలో కూడా ఇక్కడ ఒకసారి క్యాంప్ పెట్టినాం ఆ రోజు, అంటే మీకు గుర్తుండదు, ఇదే సేమ్ లొకేషన్లో. ఆ రోజు దురదృష్టవశాత్తు ఏమైందంటే ఇక్కడ ఒక మహిళ చనిపోయింది. ఆ ఉద్దేశం కూడా ఇది ఇన్సూరెన్స్ కోసం పెట్టినాం ఆ రోజు. అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మేము ఆ రోజు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి వెళ్ళిన తర్వాత మీ గ్రామస్తులు మీ సైడ్ నుంచి బాగా స్పందన వచ్చింది. అంటే ఈ పాలసీ మేము చేసుకుంటే బాగుండు, చేసుకుంటే మాకేమైనా జరుగుద్ది అని చెప్పి. అదేవిధంగా మీ బీపీఎం గారు, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో మన తిరుపతి రెడ్డి గారు ఆయన కూడా ఏంటంటే అంతే దాంతో అంటే మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా దాదాపు 250 మందికి మీ గ్రామంలో ఉన్న 250 మందికి పాలసీ చేయడం జరిగింది ఇప్పటికి. సో అందులో చిన్న పెద్ద మొత్తం అంటే 18 నుంచి 65 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా పాలసీ చేయడం జరిగింది. మనం ఏది కూడా ఏంటంటే ఈ పాలసీ ఏదో జరుగుద్ది, జరగాలన్న కోరికతోనో జరిగితే మంచిగా ఉండదో చేయించుకోవడం కాదు. ఏంటంటే మనకేదన్నా అనుకోకుండా జరిగితే కుటుంబం మీద భారం పడకుండా, ఏంటంటే మన జేబులోంచి డబ్బుల్ని ఖర్చు పెట్టుకోకుండా ప్రభుత్వమే అలాంటి సదుపాయాన్ని ఇచ్చేటట్టు పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈ పథకాన్ని, ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. సో అందులో భాగంగానే మనం దాదాపు 250-300 మంది చేసిన పాలసీలు ఇప్పటి వరకు. ఇంకా చాలా మంది చేసుకోని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన ఇక్కడ ఉన్న దాంట్లో కూడా ఉండవచ్చు. సో ఈ రోజు మీటింగ్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రోజు కూడా మమ్మల్ని అడిగారు కొంతమంది, తప్పగా అడగలే, వాళ్ళకి అనుమానం ఉంటుంది. ఎందుకంటే అరే నిజంగా ఇస్తారా 520 రూపాయలతో పాలసీ కడితే, ఒక్క 520 రూపాయలు కడితే ప్రమాదవశాత్తు దెబ్బలు తగిలితే బండి మీదకి కింద పడ్డా, లేకపోతే ఏదైనా జారి పడ్డా ఏదైనా జరిగినా 1,00,000 రూపాయల వరకు ఇస్తారా నిజంగా, లేదంటే నిజంగా చనిపోతే 10 లక్షలు ఇస్తారా? మనకు అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే ఏదైనా నిజంగా మనకి కళ్ళ ముంగట చూస్తేనే మనం నమ్ముతాం జనరల్ గా. ఎవరైనా చెప్పినా కూడా అరే నిజంగా ఇచ్చిర్రా ఇవ్వలేదా అని చెప్పి. కానీ ఈ రోజు నిజంగా మేము ఇచ్చినాం, అది మీ కళ్ళ ముందు చూపెడదామన్న ఉద్దేశంతో. అంటే మనకు జరగాలన్న కోరిక ఎవరికి ఉండదు, కానీ ప్రమాదం చెప్పలేము. అదే చెప్తున్నాం, ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేము. ప్రమాదం ఏమి చెప్పి రాదు, నేను వస్తున్నా నీకు నీ దగ్గరికి అని చెప్పి, చావు కూడా చెప్పి రాదు. సో ఆ రకంగా ఈ రోజు ఏంటంటే దురదృష్టవశాత్తు మన అశోక్ అనే వ్యక్తికి ఆయనకి ప్రమాదం జరగడం జరిగింది. సో కింద పడిన బైక్ మీద దెబ్బలు తగిలితే ఆయన బిల్లులు తీసుకొచ్చి మనకు సబ్మిట్ చేస్తే హాస్పిటల్ బిల్స్ అవిటికి మనం క్లెయిమ్ పంపించి 93,000 రూపాయలేమో మన హాస్పిటల్ బిల్లులు, అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజు నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు ఆయన అయిన బిల్లులు, ప్లస్ రోజుకు 1000 రూపాయలు. అంటే ఒక రోజు ఇప్పుడు మనం పేషెంట్ హాస్పిటల్లో ఉంటే ఏమవుతుంది, ఆయనతో ఒక మనిషి ఉండాల్సి వస్తుంది, అలా తండ్రో తల్లో బిడ్డో కొడుకో ఎవరో సంథింగ్, వాళ్ళకి అక్కడ ఖర్చులు ఉంటాయి, మనం అన్నం తిన్నాను చాయ్ తాగడమో బయటకు పోవడమో అన్నిటికీ. సో వాటికి ఒక రోజుకు 1000 రూపాయలు చొప్పున హాస్పిటల్ బిల్లులు 93,000, ఈ అన్ని కలుపుకొని 1,05,000 రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది. సో ఆ డబ్బుని ఇప్పుడు మేము మీ అందరి ముంగటే ఆయనకి ఇస్తాం. అంటే ఇది ఎందుకు అంటే చేసుకుంటే పోస్ట్ ఆఫీస్ తరఫున ఎలాంటి లాభాలు ఉన్నాయని చెప్పి గ్రామంలో ఉన్న ప్రజలందరికీ అవగాహన కలగాలి. పోస్ట్ ఆఫీస్ లో ఉన్న సేవల్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దయచేసి పోస్ట్ ఆఫీస్ ని మీరు ఇంకెంత ఆదరిస్తే మీకు అన్ని సేవలు అందించడానికి మీ తిరుపతి రెడ్డి గారు రెడీగా ఉన్నారు మీ ఊర్లో. అది ఇంకా ఇది ఒక్కటే స్కీమ్ అని కాదు, చిన్న పిల్లలకి సుకన్య ఉంటది, 10 ఏళ్ల లోపు అమ్మాయిలు ఉంటే అది కట్టుకోవచ్చు మీరు సుకన్య సమృద్ధి అని చెప్పి. ఇంకా ఇది ప్రమాద బీమా. ఇప్పుడు ఏంటంటే చనిపోతూనే వస్తాయి, మనం బ్రతుకుంటే ఎల్ఐసి లెక్క మనకు రిటర్న్ రావాలి పైసలు, మనం కట్టేటి వడ్డీతో సహా. అంటే postal life insurance, rural postal life insurance అని చెప్పి 2 పథకాలు ఉంటాయి. ఇదే కాక ఆర్డీలు ఉంటాయి. ఆల్రెడీ మీ తిరుపతి రెడ్డి గారు చాలా బాగానే అది చేస్తున్నారు. ఇంకా చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన స్తోమత మనకి ఎంత వీలైతే అంత. నెలకు 500 దాచుకున్నా సంవత్సరానికి 6,000 అవుతాయి అంటారు కదా. ఇప్పుడు రాత్రి మనం కనుక నల్ల కొంచెం లీక్ చేసి పెట్టినాం, ఒక్కొక్క చుక్క పడుతుంది అనుకో, తెల్లారిసరికి బకెట్ ఏమైతే నిండే పోతుంది. అంటే తెలియదు మనకు దాచుకునేది. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి. నాటి కాలంలో మనకు గల్లగురులు ఉంటుంటే మట్టితో తయారు చేస్తున్న కుమ్మరోళ్ళు, వాళ్ళు అప్పుడు రూపాయి అప్పుడు 10 రూపాయలు అప్పుడు వేస్తే ఎప్పుడో పగలగొట్టి.